సభ్యులు జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారుల గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో अन लगे चीतपेट कलाकार जैत्य गौरव राष्ट्र मुख्यमंत्री ♪ మనకి ఆంధ్రప్రదేశ్ ఒరిశాలలో కనిపిస్తూ ఉంటారు వారి ఆచారాలు వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు అనంతరం రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి విచ్చేస్తున్నారు అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను పాల్గొంటున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు வாரவசோசி வரநீர நாராயிரம் கல்வி హలో లంబాడీ నృత్యం కూడా ఒకటి బజారా వర్గానికి చెందినటువంటి లంబాడీ నృత్యం ఎంతో విశేషమైనది అనుకు గ్రామంలో ఉద్భవించింది పెద్ద లేదా చిన్న దాదాపు ప్రతి సమాజానికి ఒక సొంతమైనటువంటి సంస్కృతి ఉంది అవసరం ఉంటుంది A sa sa, jistere dejen sa sa. Rastan mwen genye.